అన్నమయ్య జిల్లా ఎగిరిపోతుంది అన్నటువంటి గడికోట శ్రీకాంత్ రెడ్డి ప్రకటిస్తే అతన్ని పచ్చి బూతులు తిడతా దుర్భాషలాడుతూ వచ్చారు మంత్రి గారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఏమైంది? రద్దయింది. అది ఒక విచిత్రం.
అవును.
ఇంకొక పాయింట్ ఇక్కడ అందరూ చర్చించుకోదగ్గది, జోక్కు కామెడీనా నవ్వడం అంటే ఒక జిల్లా ఒక మెడికల్ కాలేజీతో సమానమా?
హ్మ్.
జిల్లా రద్దు చేసినందుకు కంట తడి పెట్టినందుకు ఆయనకు మెడికల్ కాలేజీ ఇస్తానట.
హ్మ్.
ఆయన ఏమన్నా వ్యక్తిగత ఆస్తి మెడికల్ కాలేజీ ఇవ్వటం అంటే ఒక మెడికల్ కాలేజీ కెపాసిటీ ఒక జిల్లా స్థాయి.
అదే కదా! హ్మ్.
మరి అట్టయితే మెడికల్ కాలేజీలు పీపీపీకి ఎందుకు ఇచ్చి పడేశారు?
హ్మ్.
ఒక్కొక్క జిల్లా స్థాయి ఉన్న మెడికల్ కాలేజీలు వాడు ప్రైవేట్ వాడికి ఎందుకు ఇచ్చేస్తున్నట్టు?
హ్మ్.
ఇది చర్చనీయాంశమే కదా. ఒక మెడికల్ కాలేజీని తీసేస్తే, ఇదే ఒక జిల్లాని తీసేసినందుకు బదులుగా ఒక మెడికల్ కాలేజీ ఇవ్వడం అంటే కోటి రూపాయలు తీసేసుకుని ఓ రూపాయి చేతిలో పెట్టడం నా దృష్టిలో.
అవును. హ్మ్. అది. హ్మ్.
కానీ వీళ్ళు మెడికల్ కాలేజీని జిల్లాకి ప్రత్యామ్నాయం అని ఒక గొప్పగా చూపెడుతున్నారు. అదే నిజమైతే మెడికల్ కళాశాలల పీపీఎంపీ అంటే నాలుగు జిల్లాలు తీసుకెళ్ళి వేరే వాడి చేతికి ఇచ్చేసినట్టు ప్రైవేట్ వాడికి, అంతేగా.
హ్మ్. అంతే కదా! అంతే కదా!
అది కూడా బలవంతంగా వద్దురా నాయను అంటున్నా సరే.
హ్మ్. హ్మ్. అది. అవును.
ఇది చర్చనీయాంశం అసలైనటువంటిది.
హ్మ్. హ్మ్.
అక్కడ చివరికి ఆ గడికోట శ్రీకాంత్ రెడ్డిని తిట్టిన ఆయన ఇప్పుడు ఆయనే మంత్రి గారే కంటతడి పెట్టేసుకున్నారు. పరిష్కారం అయిపోయినట్టేనది అవదు కదా.
హ్మ్. హ్మ్.